హాయ్, నమస్తే అందరికీ. నా పేరు ఎంఎస్ ప్రసాద్, నేను వెల్నెస్ కోచ్ని. ఈరోజు మనం మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏంటో తెలుసుకుందామా? అసలు మెటబాలిజం అంటే ఏంటి? బేసిల్ మెటబాలిక్ రేట్ ఇది దీన్ని దేనితో కొలుస్తారు, అది దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇది ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. మనం ఆహారాన్ని వాటర్ని తీసుకున్నప్పుడు అది మన బాడీలో శక్తిగా మారడానికి జరిగే రసాయనిక ప్రక్రియ మెటబాలిజం అంటాం అనమాట. ఈ మెటబాలిజం అనేది మన బాడీలో ఏ రకంగా పనిచేస్తుంది అని అంటే కనుక, అసలు యాక్చువల్గా మన బాడీ అనేది సిక్స్టీ ఫోర్ పర్సెంట్ వాటర్ తోటే ఉంటుంది, సిక్స్టీన్ పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది, సిక్స్టీన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది, వన్ పర్సెంట్ కార్బ్స్ ఉంటాయి, ఫోర్ పర్సెంట్ మినరల్స్ ఉంటాయి. ఇలా మన బాడీ ప్రక్రియ అనేది మెయింటైన్ అవుతుంది. మన ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం ఒక మేల్ పర్సన్ వచ్చి టూ థౌజండ్ క్యాలరీస్ అనేది బాడీలో మెటబాలిజం ఉన్నప్పుడు ఆ క్యాలరీల శక్తిని ఏ రకంగా వాడుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. టూ థౌజండ్ క్యాలరీస్ ఉన్న వ్యక్తి ఎంత ఆహారం తీసుకోవాలి అని అంటే కనుక ఆ డెఫిషిట్ అనేది మనకి క్యాలరీ రూపంలో మనకి పనిచేస్తూ ఉంటుంది. ఈ మెటబాలిక్ రేట్ని ఎలా కొలుస్తాము అని అంటే కనుక, సపోజ్ మన ఫుడ్ ప్లేట్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ మనం తీసుకున్నాము, two thousand calories basal metabolic rate ఉంది. సో ఆ వేరియేషన్ ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ శక్తి ఏదైతే ఉందో అది మనకి వెయిట్ లాస్ రూపంలో చూపిస్తూ ఉంటుంది. లేదు టూ థౌజండ్ క్యాలరీస్ బిఎంఆర్ ఉన్నప్పుడు మనం టూ థౌజండ్ క్యాలరీస్ ఉన్న ఫుడ్ని తీసుకోగలిగినప్పుడు అది ఆ బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. టూ థౌజండ్ అబోవ్ క్యాలరీస్ ఉన్నప్పుడు టూ థౌజండ్ అబోవ్ క్యాలరీస్ మనం తీసుకోగలిగితే ఎంత ఎక్కువగా క్యాలరీస్ మనం కన్జ్యూమ్ చేసామో అది మనం ఖర్చు పెట్టలేని స్థాయిలో ఉన్నప్పుడు అది ఫ్యాట్ రూపంలో మారి మన బాడీలో ఫ్యాటిక్ రూపంలో పెరుగుతూ ఉంటుంది, ఫ్యాట్ రూపంలో పెరుగుతూ ఉంటుంది, బరువు రూపంలో పెరిగిపోతూ ఉంటాము. సో ఇవన్నీ కూడా రకరకాల కారణాలు మన బిఎంఆర్ పెరగడానికి. అయితే బిఎంఆర్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అని అంటే కనుక, ఒకప్పుడు మనం ఒక అపోహలో ఉంటూ ఉన్నాము. జనరల్లీ ఫుడ్ అనేది పూర్వపు రోజుల్లో ఎక్కువగా కష్టపడి పనిచేసేవాళ్ళు కాబట్టి దానికి తగ్గ శక్తికి తగ్గ ఖర్చు ఫుడ్ తీసుకునేవాళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నాం, మోడర్న్ లైఫ్ స్టైల్లోకి వచ్చాం. మోడర్న్ లైఫ్ స్టైల్లో స్మార్ట్ వర్క్ పెరిగిపోయింది, కష్టపడే తత్వం తగ్గిపోయింది. కష్టపడే వర్క్ లేదు, స్మార్ట్ వర్క్ పెరుగుతుంది. ఈ స్మార్ట్ వర్క్ పెరుగుతున్నప్పుడు మనం ఫుడ్ని స్మార్ట్ రూపంలో మార్చుకోవాలి. కానీ ఇప్పటికీ కూడా మనం పాత పద్ధతిలోనే ఫుడ్స్ని తింటున్నాము. ఆ పాత ఫుడ్స్ని తింటున్నాము, లేటెస్ట్ రూపంలో కొత్త కొత్తగా ఫుడ్స్ని ఇంకా వెరైటీ రూపంలో కూడా తీసుకుంటున్నాము. పూర్వపు రోజుల్లో ప్రాసెస్డ్ ఫుడ్స్ తక్కువగా తీసుకునేవాళ్ళు, కానీ మనం ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేది ఎక్కువ చేసేసాము. ట్రాన్స్ ఫ్యాట్స్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉన్నాం కాబట్టి ట్రైగ్లిజరైడ్స్ బాడీలో పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. దీనివల్లనే హార్ట్ స్ట్రోక్స్ వస్తూ ఉన్నాయి. మనకి డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, కాన్స్టిపేషను, ఈ ఊబకాయం, ఇవన్నీ కూడా మన క్యాలరీస్లో ఉండే ఈ డెఫిషిట్ వల్లనే వచ్చేస్తూ ఉంది. మనం దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది తెలియాలి. యాక్చువల్గా బాడీని ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉంచకూడదు.
దానికి కొన్ని కొన్ని రకాల ఇంటెన్సివ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అగ్నిసార క్రియ అని కావచ్చు, వజ్రాసనంలో కూర్చుని మనం బ్రీతింగ్ మీద దృష్టి పెట్టడం కావచ్చు. ఇలాగ బాడీని ఏ రకంగా అయితే కనుక మనం ఎక్కువగా మూమెంట్ ఇస్తూ ఉన్నామో, అంటే హై ఇంటెన్సిటీలో వర్క్ చేసినప్పుడు ఎంత ఇంటెన్సిటీలో వర్క్ చేసినా కూడా మనం ఫ్యాట్ బాడీలో ఫ్యాట్ అనేది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది ఖర్చు తగ్గుతూ ఉంటుంది అనమాట. తక్కువగా ఖర్చు పెడుతూ ఉంటుంది ఫ్యాట్ని. సో వెయిట్ తగ్గడం ప్రాసెస్ అనేది అంత ఫాస్ట్గా అనేది జరగదు. కానీ మనం ప్రాసెస్ అనేది వదిలిపెట్టకూడదు. ఎక్కువగా అవుట్డోర్లో గడుపుతూ ఉండాలి, అవుట్డోర్ గేమ్స్ ఎక్కువగా ఆడుతూ ఉండాలి, ఎక్సర్సైజెస్ అనేది చేస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా బాడీని మూమెంట్ చేస్తూ ఉండాలి. ఇంటిలో కూడా చిన్న చిన్న పనులు అనేది మనమే చేస్తూ ఉండాలి. అప్పుడైతే కనుక బాడీని మూమెంట్ ఇస్తూ ఉన్నాము, బుక్ సెల్ఫ్స్ చదువుకోవడం, బట్టలు చదువుకోవడం, ఇలాంటి చిన్న చిన్న రూపాల్లో కనుక మనం వర్క్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు బాడీని ఎప్పుడు కూడా మూమెంట్గా మనం ఇవ్వగలుగుతూ ఉంటాం అనమాట. ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా మనం వాటర్ అనేది మరీ ఎక్కువగా హాట్ తీసుకోకూడదు, ఎక్కువ కోల్డ్ తీసుకోకూడదు. కానీ కోల్డ్ వాటర్ అనేది మనకి జీర్ణక్రియలో జీర్ణక్రియను మందగింప చేస్తుంది కాబట్టి మనం ఎక్కువ టైమ్స్ ఫుడ్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పోర్షన్స్లో మనం ఎక్కువగా ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ఫోర్ టు సిక్స్ టైమ్స్ మనం రోజు డైలీ ఫుడ్ తీసుకోవడం వలన చిన్న పోర్షన్స్లో ఫుడ్.